MS99tVకి స్వాగతం.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ పార్టీ ఆదేశాల మేరకు నంద్యాల వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారని వైసీపీ సీనియర్ నాయకుడు 26వ వార్డు కార్పొరేటర్ దండు లక్ష్మీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన స్థానికంగా విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రం నుంచి తెచ్చిన మెడికల్ కళాశాలలను నేటి తెదేపా ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తామనడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎంతో విలువైన మెడికల్ సీట్లను సామాన్యులకు అందుబాటులో లేకుండా చేయడం ఇది ప్రజాస్వామ్యంలో పేదలకు వ్యతిరేకం కాదా అని ఆయన అన్నారు. దీని ఫలితంగా భవిష్యత్తులో పేదలకు వైద్య విద్య అందుబాటులో ఉండదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అమరావతి రాజధాని అంటూ వేల కోట్లు అక్కడ కుమ్మరిస్తూ ఏ పనులు పూర్తి చేయకుండా రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి దింపుతున్నారని, లోతట్టు ప్రాంతమైన అమరావతిలో ఏ కట్టడం కట్టినా నీళ్లు చేరుకొని వాటిని ఎత్తిపోయడానికి సరిపోతుంది తప్ప నిర్మాణాలు పూర్తి అవ్వడం లేదని ఆయన పేర్కొన్నారు. ఇలా ప్రజాధనం వృధా చేయడం ఎంతవరకు సబబు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే వెనుకబడిన రాయలసీమ జిల్లాలో కూడా అభివృద్ధిని అటు ఉంచితే పన్నుల రూపంలో సామాన్యుడిపై పెనుభారం మోపుతున్నారని, కరెంటు బిల్లులు సామాన్యులు నడ్డి విరుస్తున్నాయని, ఎప్పుడూ ఇంత పెద్ద మొత్తంలో కరెంటు బిల్లులు రాలేదని ఆయన తెలియజేశారు. అసలే పేదరికంలో మగ్గుతున్న ఎంతో మంది రాయలసీమ వాసులకు మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు ఉందని ఆయన విమర్శించారు.
మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను మా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు కాటసాని రాంభూపాల్ గారు మేము అందరం కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే 2019-24 మధ్యన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో 17 మెడికల్ కాలేజీల పర్మిషన్ తీసుకుని వచ్చి ఆయన అన్నిటికి కూడా పునాది వేసి 24 లోపల, అంటే ఎలక్షన్ కోడ్ రాకముందే 5 మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేసి దానిలో విద్యార్థుల ప్రవేశాలు జరిగి వాళ్ళు చదువుకుంటున్నారు. మిగతా 12 మెడికల్ కాలేజీలు కూడా కొన్ని 50% అయినాయి, కొన్ని 70% అయినాయి, కొన్ని 90% అయినాయి. వాటిని కూడా పూర్తి చేసి ఆయన మెడికల్ కౌన్సిల్కి అప్పగించింటే బాగుండేది. కానీ చంద్రబాబు నాయుడు వాటిని ప్రైవేట్ పరం చేస్తామంటున్నాడు. ఓకే, మెడికల్ కాలేజీలను ప్రభుత్వం కట్టించిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం ఎంత అన్యాయం చూడండి. ఆయన ఇప్పుడు మనము ఇంకొక ఇష్యూ మాట్లాడితే రాష్ట్ర రెవెన్యూ అంతా కూడా అమరావతిలో పెడుతున్నాడు. అమరావతికి ఇప్పటివరకు 40 నుంచి 50 వేల కోట్ల డాలర్లు, 50,000 కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టడం జరిగింది. ఆయన ఏం సాధించినారు చెప్పు? ఇంతవరకు ఒక నిర్మాణం జరగలేరా? వర్షాలు వచ్చినప్పుడు నీళ్లతో నిండిపోతుంది.
వర్షాలు పోయిన తర్వాత ఎండాకాలం వస్తే వేస్ట్ పనికిరాని చెట్లు పెరుగుతున్నాయి. వాటిని తీయని నీళ్లు తోడనీకే, చెట్లను కొట్టేనీకే వందల కోట్లు ఖర్చు పెడుతున్నాడు. తర్వాత ఆయన కొడుకు పవన్ కళ్యాణ్ ఈ షోపుటప్ చేసుకుంటా హెలికాప్టర్లు, విమానాలు తిరగడానికి కోట్లు ఖర్చు పెడుతున్నారు. యోగా అని చెప్పి విశాఖపట్నంలో 300 కోట్లు ఖర్చు పెట్టారు. ఎవరు ఇవన్నీ ఖర్చు భరించాలి చెప్పు? అన్ని మన ఎత్తి రుద్దుతున్నాడు. రాయలసీమ ప్రాంతం ఎంత వెనుకబడిన ప్రాంతం మీకు తెలుసు. కరెంటు బిల్లులు పెంచి దాని మీద రెవెన్యూ తీసుకుంటున్నాడు. ఏదన్నా తీసుకోండి, ఛార్జెస్ పెరిగాయి. ఆ డబ్బు యాడికి పోతుంది చెప్పండి? వాటిలో ఇప్పుడు ఆయన 2,60,000 కోట్ల రూపాయల దాకా అప్పు చేసినాడు. వాటిలో ఒక 2% అంటే 2 కోట్ల 60 లక్షల రూపాయలు, 2,02,60,000 కోట్లలో 2% అంటే 2,600 కోట్లు తీసి మెడికల్ కాలేజీలో పెడితే అది అంతో ఇంతో ఇప్పటికిప్పుడు కాకపోయినా 1-2 ఏళ్ళు పూర్తి అవుతాయి. నీకు కూడా మంచి పేరు వస్తుంది కదా. సరే, అట్లా నీతో కాకపాయా. ఇప్పుడు నువ్వు మోడీ ప్రభుత్వం నడుస్తుందంటే మీ సహకారం అంతో ఇంతో ఉంది, తెలుగు రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. మళ్ళీ నువ్వు ఎందుకు పోయి ఈ రోజు మోడీ దగ్గర, అప్పుడు జగన్మోహన్ 17 మెడికల్ కాలేజ్ ఇచ్చారు మీరు, నాకు కూడా కావాలి ఒక 5-10 ఎందుకు తేలేకపోతున్నావు? ఎంతసేపు నువ్వు చేసే అరాచకము, అవినీతి ఇవన్నిటిని చూసి సెంట్రల్ గవర్నమెంట్ అంటే బీజేపీ వాళ్ళు కూడా నన్ను దూరం పెట్టారు, ఇప్పుడు దగ్గర రానికుండా, మాకే ఆ చెడ్డ పేరు వస్తుందని చెప్పి. ఇంత దుర్మార్గుని నువ్వు ఈ రాష్ట్రం ఎట్లా బాగుపడుతుందో చెప్పు. 12 మెడికల్ కాలేజీలకు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 200-300 కోట్లు పెడితే 500, 3-4 వేల కోట్లలో మొత్తం అయిపోతుంది. ఇంత దారుణంగా నువ్వు పరిపాలన చేస్తుంటే ప్రజలు నిన్ను ఎట్లా అభిమానిస్తారు, ఎట్లా ముందుకు తీసుకుపోతారు చెప్పండి. సో మేము పూర్తి స్థాయిలో మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, రాంభూపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా కింది స్థాయిలో ఈ కోటి సంతకాల సేకరణను పూర్తి స్థాయిలో చేసి మా పాణ్యం నియోజకవర్గం నుంచి భూపాల్ చేతుల మీదుగా మొన్న దాదాపుగా 70,000 మందితో సంతకాలు చేయించి వాటిని నంద్యాల జిల్లా హెడ్ క్వార్టర్ కు తరలించడం కూడా జరిగింది. అక్కడ పోయి చేర్చినాము. నంద్యాలలో ఉన్నటువంటి మిగతా తాలూకాల నుంచి కూడా అన్ని తాలూకా, నంద్యాల జిల్లా అన్ని తాలూకాల నుంచి కూడా ఈ కోటి సంతకాల సేకరణ సంబంధించిన ప్రజలు చేసిన సంతకాల పేపర్లన్నీ కూడా నంద్యాల హెడ్ క్వార్టర్ కు జిల్లా ఆఫీస్కు రావడం జరిగింది. సో మేము ఒక్కటే, మీ మీడియా మిత్రులు కూడా కోరేది ఒకటే, ప్రతి మీడియా మిత్రులకు మేము కోరేది ఒకటే, వాస్తవం రాయండి, వాస్తవం ప్రజలకు తెలియజేయండి. ఏదో మనము ఆ పేపర్ ఆ రాజకీయ నాయకుని సంకనాకుతున్నామని ఆ రాజకీయ నాయకునికి మద్దతుగా, ఈ రాజకీయ నాయకుని సంకనాకుతున్నాం ఈ రాజకీయ మద్దతుగా మీడియా చీలిపోయింది. మీడియా ప్రతినిధులు చూస్తే భయపడుతున్నారు జనాలు, ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం కాకుండా. సో దయచేసి మీ మీడియా ముఖ్య చెప్తున్నాము, వాస్తవాలు ప్రజలకు తెలియజేయండి. అంతే.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దాదాపు 18 నెలలు పూర్తయిన సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడగదలుచుకున్నా, సంపద సృష్టిస్తా అని చెప్పినావు. 2 సంవత్సరాల కాలంలో నువ్వు సంపద ఏం సృష్టించినావు?
సంపద సృష్టిస్తాను అని చెప్పేసి సూపర్ 6 హామీలు ఇచ్చినావు. సూపర్ 6 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసినావు. 2 సంవత్సరాల్లో నువ్వు సూపర్ 6 హామీలు ఎంతవరకు నెరవేర్చినావు? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 సంవత్సరాలని 60% నుంచి 70% పథకాలు నెరవేర్చినాడు, నవరత్నాలు. నువ్వు 2 సంవత్సరాల్లో ఒక్క రూపాయి సంపద సృష్టించిన అప్పులు చేస్తున్నావు. ఇచ్చిన పథకాలు, నువ్వు చెప్పిన పథకాల్లో కూడా ఏ పథకాలు అయితే నువ్వు ఫుల్ పెంచ్గా ప్రజలకు చేరినాయి? నువ్వు అమ్మఒడి అని ఇచ్చిన, అమ్మఒడి చెప్పినావు, అది ఫుల్ పెంచ్గా ఇచ్చినావా? పింఛన్లు ఫుల్ పెంచ్గా ఇచ్చినావా? పింఛన్లు ఎంతమంది కట్ చేసినావు? 4000 ఇస్తా అని చెప్పినావు, ఇచ్చినావు, కానీ ఎంతమందికి పథకాలు ఇస్తున్నావు? ఇంకోటి, నేను నిరుద్యోగ భృతి అన్నావు. నిరుద్యోగ భృతి 2014లో కూడా ఆ రోజు ముఖ్యమంత్రి అయినప్పుడు అదే మాట చెప్పినావు, ఆ రోజు మోసం చేసినావు. ఈ రోజు కూడా నిరుద్యోగ భృతి అన్నావు, ఈ రోజు కూడా మోసం చేసినావు. నువ్వు 2 సంవత్సరాల నిరుద్యోగ భృతి ఒక్కరికన్నా ఇచ్చినావా? తర్వాత ఇంకోటి, నేను ఆటో డ్రైవర్లకి ఇస్తాను, ఆటో డ్రైవర్లతో పాటు టిప్పర్ డ్రైవర్లకు కూడా ఇస్తాను. మళ్ళీ టిప్పర్ డ్రైవర్లకు ఏ ఒక్క డ్రైవర్ కన్నా ఇచ్చినావా? నువ్వు చెప్పేది ఏంది, చేసేది ఒక్కటన్నా నీ మనసాక్షికి? జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు, నేనేం చేస్తున్నాను? సరే, ప్రజలు నీకు అవకాశం ఇచ్చినారని అనుకో, లేకపోతే నువ్వు అడ్డదారులు తొక్కొచ్చినావని అనుకో, అది ఎట్లా అనుకో. నువ్వైతే ముఖ్యమంత్రి అయినావు, ఎస్ ఓకే. నీ పక్కన డిప్యూటీ సీఎం ఆయన 32,000 మంది అమ్మాయిలు కనపడకుండా పోయినారు అన్నాడు. డిప్యూటీ ముఖ్యమంత్రి 2 సంవత్సరాలైంది, కనీసం 300 మంది ఆచూకీ తెలుపలేకపోయినావే, నువ్వు ఏం చేస్తున్నావు? కనీసము 300 మందిని నువ్వు ఆచూకీ తెలుపలేకపోయినావు. నువ్వు అసలు డిప్యూటీ సీఎంకి పనికిరావు అసలుకి. ఆ రోజు ఓ ఎగిరినావు, నేను ప్రతిదీ ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అన్నావు. ఎక్కడ ప్రశ్నించినావు? పనిపోయినావు చల్లగా, ప్రశ్నించడం లేదు. నీకు ఏముంది, నీకు ఏం కావాలో అవి సకలగా అన్ని అందుతున్నాయి కాబట్టి నువ్వు ఏది పట్టించుకోవడం లేదు. చంద్రబాబు నాయుడుకి నేను ఒకటి సూటిగా అడుగుతున్నా, రైతులు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఏ ఒక్క రైతన్నా రోడ్లెక్కి ధర్నా చేసినారా? మేము రైతులకు ఎన్ని బెనిఫిట్స్ ఇచ్చినాం? ఆర్బీకేలు కట్టినాం, తర్వాత పంట బీమా ఇచ్చినాం. 2 సంవత్సరాల పంట బీమా ఒక్కటన్నా ఇచ్చినావా అని అడుగుతున్నా. ఒక్క రైతు కన్నా పంట బీమా. మేము రైతు పొలంలో ఎన్ని ఎకరాలు వేస్తే, ఎన్ని హెక్టార్లు వేస్తే అన్ని ఎకరాలకు పంట వస్తే మొత్తం తీసుకున్నాం. కానీ నువ్వు ఈ రోజు అట్లా తీసుకునే లేవు. ఇంతే తీసుకున్నాలా, ఇంతే. రైతు ఇప్పుడు ఒక ఎకరకు 40 బస్తాలు పండుతాయి. నేను ఒక ఎకరకు వచ్చేసి 20 బస్తాలు తీసుకుంటా అంటే 20 బస్తాలు ఎక్కడ అమ్మాలా రైతు?
కాబట్టి ఇది ఎంతవరకు దుర్మార్గం? నువ్వు ఒక్కటన్నా 2 సంవత్సరాల నీ కొడుకేమో విదేశాలు తిరగనీక వాయా, విదేశాలు తిరుగుతున్నాడు, ఆడేమో డమ్మి కంపెనీ ఒక చూపిస్తున్నాడు, ఫోటోలు కోసం ఖర్చు విపరీతంగా. జగన్మోహన్ రెడ్డి ఒకే ముఖ్యమంత్రి ఉంటే ఒకే చార్టర్డ్ ఫ్లైట్ తిరిగినాడు. కానీ మీరు మీ కొడుకు chartered flight, deputy CM chartered flight, నువ్వు చార్టర్డ్ ఫ్లైట్. మళ్ళీ ఇన్ని వందల కోట్లు డబ్బులు ఖర్చు అవుతున్నాయి. ఈ డబ్బులు మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రతిదీ దోపిడే, ప్రతి దోపిడే. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు మోటార్ ఫీల్డ్కు నేను ఇది చేస్తా అది చేస్తాను, ఏం చేసినావు? ఈ రోజు మోటార్ ఫీల్డ్ చట్టాలు ఎన్ని చట్టాలు సెంట్రల్ గవర్నమెంట్ మీ కూటమి మా చట్టాలు చేంజ్ చేసింది. ఆ చట్టాలను నువ్వు ఎందుకు వాళ్ళని ఆపలేకపోయినావు? ఎంత దుర్మార్గమైన చట్టాలు తెచ్చింది. దానికి తోడు మీ స్టేట్లను లారీలకు సంబంధించి ఫిట్నెస్ పెంచినావు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ ఫిట్నెస్ గవర్నమెంట్ చేసింది. గవర్నమెంట్ అది ఏముంది, ఒక 1000 రూపాయలు 1150 రూపాయలు చలానా కడితే లారీ ఫిట్నెస్ అయిపోయేది. ఈ రోజు అది ఎంత అయింది? 11,000 రూపాయలు ఫిట్నెస్ అవుతుంది. అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినావు. వాడు 15,000 అయినా చేయాల్సిందే, 20,000 అయినా చేయాల్సిందే. ఇదే అది దోపిడీ. అది ఎవరికి ఇచ్చినావు? ఓన్లీ తెలుగుదేశం ఎంపీలే. నువ్వు అది ఒక మిషన్ పెడితే 6 నుంచి 7 కోట్లు ఖర్చు అవుతుంది. నువ్వు వందల కోట్లు అమరావతి ఖర్చు పెట్టేటప్పుడు జిల్లాకు ఒక మిషన్, టెక్నికల్ మిషన్ పెట్టి ఎందుకు పెట్టలేకున్నావు? ఇది ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు? ప్రైవేట్ వాళ్ళు ఈ రోజు ఒక లారీకి వచ్చేసి 15,000 నుంచి 16,000 నుంచి వసూలు చేస్తున్నారే, అది 1150 రూపాయలు, 50 రూపాయలు మాత్రమే చలానా కట్టరు. కానీ వాళ్ళు 15,000 16,000 వసూలు చేస్తారు. ఎక్కడ దోపిడీ? ఏమనంటే జగన్మోహన్ రెడ్డి దోపిడీ దోపిడీ చేసినాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ దోపిడీ చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు మేము చెప్పుకోలేకపోయినాం. కానీ నువ్వు అబద్ధాలు చెప్పి అబద్ధాన్ని నిజం చేసి నిరూపించే కెపాసిటీ నీకుంది. నువ్వు ఎక్కడ ఏది మంచి చేసినా ప్రజలు, మా దరిద్రం ఏమంటే రాయలసీమలో నువ్వు పుట్టడమే దరిద్రం, రాయలసీమలో నువ్వు పుట్టడమే దరిద్రం. ఆ దరిద్రాన్ని మేము భరిస్తున్నాం. ఇది నేను డిప్యూటీ సీఎం ఈయన కూడా ఒకటే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ సార్, ఇప్పటికైనా కొద్దిగా లేయండి, మీరు ఏమి లేయండి, లేచి ఆ 32,000 మంది పిల్లల అమ్మాయిలు మిస్ అయినారన్నావు. ఆ అమ్మాయిలు కనీసం ఒక 100 మందినైనా నువ్వు ఇంకా 3 సంవత్సరాలు ఉంటావు ముఖ్యమంత్రిగా, మళ్ళీ కనీసం ఒక 300 మందినైనా నువ్వు నిరూపించగలిగితే అందరూ సంతోషిస్తారు. సుగాలి ప్రీతి విషయం చెప్పినావు, నేను చూస్తాను. అసలు సుగాలి ప్రీతిని మర్చిపోయినావు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో సుగాలి ప్రీతి విషయం న్యాయం చేసినాడు, నువ్వేం చేసినావు? నెక్స్ట్ సుగాలి ప్రీతి మీద అడ్డం పెట్టుకొని రాజకీయం అన్నావు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? ఏది నీ చేత కాదు, నీకు తెలిసిపోయింది. నీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు సరైన గుణపాఠం చెప్తారని మనం చెప్తున్నాం.